హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము 888 టెక్నిక్ గురించి తెలుసుకుందాం. 888 అంటే abundance, ప్రాస్పరిటీ, సక్సెస్. రేపు విశ్వం మీకు అద్భుతమైన వరం అందించే రోజు. సిద్ధంగా ఉండండి, మీరు ధనవంతులు కాబోతున్నారు. ఆ ప్రక్రియ రాబోయే 24 గంటల్లో ప్రారంభమవుతుంది. 888 సంఖ్య అనేది సమృద్ధి, శక్తి, శ్రేయస్సు, సంపదను సూచిస్తుంది. మీరు మీ కుటుంబంలో మొదటి బిలియనీర్ కావచ్చు. 888 సంఖ్య మీకు ఆర్థిక సమృద్ధి వస్తుందని చెబుతుంది. ఈ సంవత్సరం మీ బ్యాంకు ఖాతా మీరు ఖర్చు చేయగల దానికంటే పెరుగుతుంది. విశ్వం నుండి పూర్తిగా ఆర్థిక సహాయం లభిస్తుందని చెప్పడానికి ఇది చాలా శుభ సంకేతం. డబ్బు మీ వైపుకు ప్రవహిస్తోంది. ఈ నెలాఖరు నాటికి నేను ఊహించినంత డబ్బు నాకు అందుతోంది అని అనుకోండి. మీ జీవితంలోకి కొత్త శక్తి వస్తోంది. మీలో మార్పులు జరుగుతున్నాయి. పరిస్థితులు మెరుగుపడుతున్నాయి. ప్రతిదీ సర్దుకుంటుంది. డబ్బు మీ దారిలోనే వస్తుంది. ప్రేమ మీ దారిలో వస్తుంది. మీరు ఇంతకు ముందు కంటే సంతోషంగా ఉంటున్నారు. 8ని అడ్డంగా రాస్తే ఇన్ఫినిటీ. ఇన్ఫినిటీ అనే పదానికి తెలుగులో అనంతం లేదా అంతులేనిది అని అర్థం. దీని అర్థం పరిమితి లేనిది లేదా అంతం లేనిది అని. ఇది కాలం, స్థలం లేదా పరిమాణం వంటి వాటికి ఉపయోగపడుతుంది. ఇక్కడ వాటికి పరిమితి ఉండదు. సమయం అనంతం అంటే సమయానికి అంతం లేదు, అది ఎప్పటికీ కొనసాగుతుంది అని. విశ్వం అనంతం అంటే విశ్వానికి సరిహద్దు లేదు, అది అంతులేనిది అని. సంఖ్యలు అనంతం అంటే లెక్కించడానికి వీలు లేనన్ని సంఖ్యలు ఉన్నాయని. ఈ చిహ్నాన్ని మొదట 17వ శతాబ్దంలో జాన్ వాలిస్ గణిత శాస్త్రంలో ఉపయోగించారు. మీరు 888 టెక్నిక్ని ఎలా పాటించాలంటే 8వ తేదీ 8 గంటలకు 8 నిమిషాలు విజువలైజేషన్ చేసుకోండి. 8 సార్లు రాయండి మీ విష్ణు. ఉదాహరణకు, నేను 1,00,000 రూపాయలు కలిగి ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. ఈ విష్ణు 8 సార్లు రాసి 8 రోజులు ఇలా రాయాలి. ఇలా రాసిన పేపర్ను 8వ రోజు కాల్ చేయాలి. అది విశ్వానికి వదిలేయాలి. మీ విష్ణు విశ్వం తప్పక నెరవేరుస్తుంది. నమ్మకంతో 888 టెక్నిక్ను చేయండి. మీ జీవితంలోకి సంపద, సమృద్ధిని ఆహ్వానించండి. Thank you money, thank you universe.